జిల్లా నాయుడుపేట పోలేరమ్మ జాతరకి గ్రామ పెద్దల సమక్షంలో తేదీలను దేవాదాయ శాఖ నిర్ణయించింది. సాంప్రదాయం ప్రకారం ఆలయ పెద్ద విన్నమాల ఆరవ భూమి శ్రీనివాసులకి ఎండోమెంట్ ఈవో రవి కృష్ణ తాంబూలం అందజేశారు. అనంతరం మే 6, 7 తేదీలలో పోలేరమ్మ జాతర జరుపుటకు గ్రామ పెద్దలు, దేవాదాయ శాఖ అధికారులు ఈ నెల 25న మొదటి చాటింపు, మే నెల 4వ తేదీ ఘట్టం, 6, 7 తేదీల్లో అమ్మవారి నిలుపుదల, ఊరేగింపు, నిమజ్జనంతో జాతర వేడుకలను జరుపుకొనుటకు నిర్ణయించారు.
పోలేరు మాయమ్మ పొలిమెరలోను కాపున దాసి మమ్ముల కాపాడేవమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ పొలిమెరలోను కాపున దాసి మమ్ముల కాపాడేవమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ పోలేరమ్మగ మా ఊర్లల్లో పూజలు అందుకోవమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ పోలేరమ్మగ మా ఊర్లల్లో పూజలు అందుకోవమ్మో పోలేరు మాయమ్మ. పోలేరు మాయమ్మ పొలిమెరలను కాపున గాసి మమ్ముల కాపాడేవమ్మో పోలేరు మాయమ్మ.
నాయుడుపేట మండలం శ్రీ పోలేరమ్మ దేవస్థానం జాతర మహోత్సవ కార్యక్రమానికి ఈరోజు తాంబూలం జరిగింది. అలాగే 25న, నెల 25న చాటింపు ఉంది. అట్లాగే వచ్చే మే నెల 4వ తేదీ ఘట్టం ఉన్నది. 6వ తేదీ అమ్మవారి నిలుపు, అట్లాగే 7వ తేదీ అమ్మవారి నిమజ్జనం కార్యక్రమం జరుగుతుంది. జాతర జరుగుతుంది.